సో నన్ను క్షమించండి, మరి మీకేం చేపలు కూడా చూపించలేకపోయాను. హే గాయస్, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు, బాగున్నారా? సో నా వెనక్కి చూస్తున్నారు కదా, దీన్ని వంశధార నది అంటారు అన్నమాట. మీరు గూగుల్ మ్యాప్లో చూసుకోవచ్చు. సో ఇది ఈ నదిలో అయితే ఇప్పుడు వలేద్దాం అనుకుంటున్నాం. సో ఇంకా అటువైపు చూస్తున్నారు కదా, అటువైపు ఏమో సముద్రం ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చే వీడియోస్లో అయితే నేను అది సముద్రం ఇంకా నది కలిసిన చోట అయితే మీకు చూపిస్తాను అన్నమాట. సో ప్రస్తుతానికైతే దీని గురించి ఇక్కడ మనం వల అయితే వేద్దాం. సో ఇక్కడ ఏం వస్తాయనేసి అనుకుంటున్నాను, చూద్దాం మరి. సో చూస్తున్నా కదా, చాలా దూరం నుంచి నడుచుకుంటూ వస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఫుల్ మొత్తం వాటర్ ఉండేది, ఇప్పుడైతే ఏం లేదు, మొత్తం ఎండిపోయింది. ఇక్కడ నుంచి మళ్ళీ వాటర్ అనమాట. చూసినా ఆ ఒడ్డు మీకు కనిపిస్తుంది అనుకుంటా. సో మరి ఇక్కడ స్టార్ట్ చేద్దాం అయితే. ఇక్కడ చూద్దాం మరి ఏం వస్తాయో లేదో, కాస్త లోతుగా అయితే ఉంది. సో గైస్ ఇక్కడ ఇదేంటంటే కొంచెం గట్టి వల తెచ్చాను అనమాట. ఇక్కడ ఏమైనా పెద్ద పెద్ద చేపలు వచ్చినా సరే ఉంటాయని. సో అలానే దీంట్లో పెద్ద రొయ్యలు కూడా ఉంటాయి, చిన్న రొయ్యలు కాకుండా. సో చూద్దాం బోని ఏమైనా వస్తాయో రాదో. కానీ దీంట్లో పాములు ఏమైనా ఉంటాయట ఇక్కడ? ఉంటాయి సార్, గుడి పాములు గిడి పాములు అన్నీ వస్తాయి.
చాలా ఏరియాలో పాము నిలబడుతుంది.
ఏంటి? సో గైస్ ఏం లేవు బోని వల. సో చూద్దాం ఇంకా మరి కంటిన్యూ చేద్దాం, ఏమైనా వస్తాయని సో నమ్మకంతో వేస్తున్నాను. ఇదంతా కాస్త లోతుగా ఉన్నట్టు ఉంది గైస్, చాలా లోతుగా ఉన్నట్టుంది ఇది. అక్కడ చేప దాటిందిరా. కానీ ఏమైనా రావాలిరా, మంచి లోతు ఉంది ఇది. సో గైస్ ఒక కనిసి అయితే కనిపించింది, పై వరకు వచ్చి మళ్ళీ కిందకి వెళ్ళింది. అది ఉంటుంది అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ ప్లేస్ చాలా బాగుంది నిజంగా చెప్పాలంటే. ఇలాంటి దీంట్లోనే ఉండాలి యాక్చువల్గా. సో చూద్దాం, ఒకటైతే కనిపిస్తుంది. సో ఎలా లాగుతున్నాను ఎందుకంటే భయం వేస్తుంది అనమాట, ఎక్కడ వెళ్ళిపోద్ది అనేసి, ఎందుకంటే మీకు చూపించాలి కదా. అలానే గిలకచ్చకి పేత ఒకటి వచ్చింది.
నీ దాంట్లో
కార్ కార్ ఎక్కడ ఉందిరా? ఏది అయితే వెళ్ళిపోయిందా? వదిలే వదిలే. అందుకే అలాగ వెళ్ళిపోతావు అనేసి ఇది అలా లాక్కొచ్చానా, అప్పటికి అది వెళ్ళిపోయింది. గిలకచ్చిక
చూపించాను. ఇది చూడు,
కలిమిందిరా.
ఆక్టోపస్.
దాన్ని బాగా తీయకమసరే. సో గైస్ చూస్తున్నారు కదా ఆక్టోపస్ ఎలా నడుస్తుందో. నేను ఎక్కువగా సముద్రంలోనే చూసేవాడిని, అలాంటిది ఇక్కడ కూడా ఉందన్నమాట. సో ఇది చూడండి, ఇప్పటికి ఇది ఒకటి వచ్చిందన్నమాట చేప. ఇది ఉంచుతాను ఎందుకంటే బాగుంది, తినడానికి భలే రుచిగా ఉంటుంది అన్నమాట. ఇంకా షూట్ చేయలేదు దాన్ని. ఎలాగెళ్తుంది చూడు, ఎలాగెళ్తుంది చూడతే కాటిగా.
ఇది
దీనికి అదే ఆయుధం కదా, కలిమిందంట్రా.
కలిగిందేనా? ఇలాంటి మనం వండుకోం కదా,
తింటాం మనం, కలిమింది అది.
అదేనా?
కాటికి చూసి ఎలాగీసిరిందో ఇది.
విసిరింది ఏదో.
సో గాయ్స్ అక్కడ ఒక కనిసి వచ్చింది, మరి ఇక్కడ చూద్దాం. బాగా లోతుగా ఉంది, చాలా మంచి ప్లేస్ అనమాట. మంచి మంచి చేపలు అయితే రావడానికి. అందుకని ఇవాళ తెచ్చాను, లేకుంటే సన్న వాళ్ళు తెస్తాను అన్నమాట ఇవాళ. అందులో ఏంటంటే పెద్ద చేపలు ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయి. కానీ మళ్ళీ అదేట్రా నల్లగుందా కుక్క, ఇంకేదైనా పందిరా? ఏం లేనట్టున్నారా? రైలు కూడా లేవట్రా, పెద్ద రైలా. చీరా పేతలు వచ్చాయి. అక్కడ సౌండ్ వస్తుంది, రాస్తాను రేటు వాళ్ళ ఇసురాలేట కమా లేస్తాను.
వాళ్ళు చూసావు అటువైపు పట్టుకొని వేస్తాను. నీకు చేపలు గట్రా ఉంటాయి కదా, నిలబడతారు
మనం ఇప్పుడు దాటలే ఇంకా రాలంతే బోట్ అది తెప్ప మీద వెళ్తున్నారు.
వల్ల మంచి
సో గైస్ ఏం లేవు ఇక్కడ చూస్తున్నా కదా, ఈ చిన్న పేతలు అయితే వచ్చాయన్నమాట, ఇంకేం లేవు.
చేప.
ఈ పేతలు ఉంటే తీసుకోవాలి, ఎందుకంటే వల పట్టేస్తాయి అనమాట. కరెక్ట్గా వల పడదు వేసేటప్పుడు.
ఆన్ చేసావా? నా మైక్ వస్తుంది, సౌండ్ వస్తుందా? సో గైస్ అక్కడి నుంచి అక్కడ ఏం లేవన్నమాట, ఒకటే వచ్చింది. సో అందువల్ల ఇది దాటుకుంటూ ఇక్కడికి వచ్చానమాట. ఇంకా దగ్గర ఒడ్డు దగ్గరలో ఉన్నాం. సో చూద్దాం ఇక్కడ ఎలా ఉంటుందో. సో దాంతోపాటు చూసి అటువైపు చూస్తే కాబట్టి చూపించారు సార్, అక్కడ చూస్తున్నారు కదా చాలామంది ఉన్నారు అన్నమాట మనుషులు. అక్కడ కూడా వల వేస్తున్నారు. సో అక్కడే ఉన్నాయేమో. సో షిప్ నుంచి వచ్చి ఏట్లోకి ఇది ఫస్ట్ టైం కదా, చూద్దాం ఇప్పుడు ఎలా ఉంటుందో. దాన్ని బట్టి మళ్ళీ నెక్స్ట్ రోజు ఇక్కడ రావాలో లేకుంటే అటువైపు వెళ్ళాలని తెలుస్తుంది. నాకు ఇప్పటికి కూడా గట్టి నమ్మకం అయితే ఉందన్నమాట, ఖచ్చితంగా ఏవైనా మంచి చేపలు వస్తాయని. సో గైస్ ఇక్కడ వేద్దాం. నిజానికి అప్పుడైతే మంచి మంచి చేపలు అన్నమాట, చెరువు చందాలు మంచి మంచి చేపలు వచ్చాయి. వల మొత్తం చాలా బాగా పడుతుంది, ఏ చేపలైనా సరే ఉండిపోవాలి. సో గైస్ చిన్న కప్ప పిల్ల అయితే వచ్చింది. కప్ప అంటే ఏదో మన ఒడ్డు మీద దొరికే అది ఆ కప్ప కాదన్నమాట. సో సముద్రంలో కూడా కప్పలు ఉంటాయి, సముద్రంలో అయితే ఇంకా పెద్ద పెద్ద కప్పలు ఉంటాయి. సో ఇది ఏట్లో ఉన్న కప్ప అనమాట. ఇది చూస్తున్నారు కదా ఎలా ఊగిపోయిందో. మళ్ళీ ఇది నీటిలో పడేస్తే ఇలా ఇలా అయిపోద్ది అనమాట ఇలా. సో గైస్ నేను కనిపిస్తున్నాను కదా, కాస్త దూరంగా ఉన్నాడు అనమాట మా వాడు, ఎందుకని నేను కాస్త లోపలికి వచ్చాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నా చేయి కనిపిస్తుంది అనుకుంటా. ఇక్కడ చూడండి ఒక చెట్టు ఉందన్నమాట. మ్యాక్సిమం చేపలు అయితే ఉంటాయి. సో నేను ఆల్రెడీ 2 ఒడ్లు అయితే వేసాను, లేదు ఒక్కటి కూడా రాలేదన్నమాట. ఏమో నా అయితే బాగాలేదు అనుకుంటా ఈరోజు. సో ఇంకొకసారి అయితే వేస్తాను, చూద్దాం మరి. ఇప్పుడు కూడా ఇంకా రాకపోతే మరి వెళ్ళిపోవడమే, బాగా టైం కూడా ఇంకా అవుతుంది అన్నమాట. దగ్గర దగ్గర 5:15 5:30 అవుతుంది. వాడికి ఇప్పుడు వెళ్ళి టైం అడుగుతాను. చూస్తున్నా కదా మొత్తం ఎలా ఉన్నాయో చెట్లు ఈ ఉన్నాయన్నమాట. మరి వెళ్తున్నాను వాళ్ళకి. సో కానీ అయినా సరే మట్టే మట్టే గుల్లలు ఉన్నాయి మధ్య మధ్యలో. సో అది గైస్ ఏదో గుచ్చుకుంది ముళ్ళు అనుకుంటా. సో అది గైస్ ఆల్రెడీ ఇక్కడైతే వేస్తాను ఇక్కడ మొత్తం. సో ఏం రాలేదు, మళ్ళీ ఇటువైపు అయితే వేస్తాను. సో గైస్ మళ్ళీ వేస్తున్నాను.
సో వల అయితే వేసాను, చూద్దాం గైస్ ఏముంటాయని. సో గైస్ ఇప్పుడు కూడా ఇంకేం లేవు. సో మనం ఒడ్డుగా వెళ్ళిపోతాం ఇంకా. సో ఇంకా టైం కూడా ఇంకా అయిపోయింది, చూద్దాం ఇంకెక్కడైనా దొరికిద్దేమో వల వేయడానికి. సో అలాంటి ప్రదేశాల్లో మాత్రం వల వేద్దాం, లేకుంటే మరి ఇంటికి వెళ్ళిపోదాం. సో గైస్ I think ఈ వీడియో ఇంతవరకే. సో ఈ వీడియో చూస్తున్న మీకైతే సాటిస్ఫాక్షన్ అయితే అయ్యి ఉండదు. సో నన్ను క్షమించండి, మరి మీకేం చేపలు కూడా చూపించలేకపోయాను, అసలు ఏం చేపలు కూడా పట్టలేకపోయాను అనమాట. సో నెక్స్ట్ టైం అయితే నా బెస్ట్ అయితే నేను ప్రయత్నిస్తాను. సో అది guys, thank you very much for watching. So guys ఇంతవరకు చూసినా కదా, సాయంత్రం అయితే అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ 6 అవుతుంది కదా, 6 అవుతుందా? 6 అవుతుంది అనమాట. అయినా సరే అవే చేపలు ఒకటి ఫస్ట్లో ఒకటి వచ్చింది కదా, తర్వాత ఒక చిన్నది వచ్చింది కనీసం అనేది. సో ఎందుకు రావట్లే అంటే ఇక్కడ మీకు చూపిస్తాను. ఇక్కడ ఒక తెప్ప ఉంది కదా చిన్న, మీరేమంటారు మరి. సో ఆ తెప్ప పైన వచ్చేసి చాలా వల్ల అయితే ఉన్నాయి. ఆ వల్ల ఏంటంటే మొత్తం ఈ కర్రలతో మొత్తం చుట్టూరుగా పెట్టేస్తారన్నమాట వల. సో అందువల్ల మేము ఎక్కడ ఎంత దూరం వచ్చాం వలేసుకుంటూ, ఎక్కడ కూడా ఒక చేప కూడా మంచి రాలేదన్నమాట. సో ఇందువల్లనే మొత్తం చేపలన్నీ వీళ్ళే చంపేస్తున్నారు. చూస్తున్నారు కదా ఈ తెప్ప మీద ఎన్ని వలలు ఉన్నాయో. సో చూడండి ఎన్ని రకాల వలలు ఎన్ని ఉన్నాయో. దాంతోపాటుగా పారలు కూడా ఉన్నాయి, మొత్తం తవ్వేస్తారేమో. చూడండి ఎన్ని వలలు ఉన్నాయో, కర్రలు, పారలు. సో అందువల్లనే అనమాట మాకైతే ఏం రాలేదు మరి. సో ఇంకా మరి ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాం, బాగా అలసిపోయాం. దగ్గర దగ్గర 3 గంటలు కంటిన్యూస్గా వల అయితే వేసాం, ఎక్కడ కూడా ఏ రాలేదన్నమాట. సో మా బ్యాడ్ లక్ అనుకోవాలి మరి. సో నెక్స్ట్ ఎప్పుడు ఇంకా ఇటువైపు అయితే రాము, ఇంక ఇటువైపు అయినా మరి వెళ్ళాలి. సో అది గైస్.